కడప ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కడప నగర నూతన కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి, పార్టీ అబ్జర్వర్ ఎమ్మెల్సీ బిటి నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నూతనంగా నియమితులైన కమిటీ సభ్యులు పార్టీ ఆశయాలకు అనుగుణంగా క్రమశిక్షణ, ప్రజా నిబద్ధతలను పాటిస్తూ ప్రజలతో నేరుగా అనుసంధానమై పనిచేయాలని నాయకులు సూచించారు. ప్రజల సమస్యలను క్షేత్రస్థాయిలో గుర్తించి ప్రభుత్వం మరియు పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి కుటుంబానికి వేగంగా, పారదర్శకంగా చేరేలా సమిష్టిగా పనిచేయాలని స్పష్టం చేశారు. కడప నగర టీడీపీ బలోపేతం, ప్రజా చేరిక విస్తరణ, అభివృద్ధి కార్యక్రమాల అమలులో నూతన కమిటీల పాత్ర కీలకమని పేర్కొన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే విధంగా నిజాయితీతో, సేవాభావంతో, బలమైన టీం వర్క్ తో ముందుకు సాగాలని నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు లయన్ మన్సూర్ అలీఖాన్, ఉపాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పసుపులేటి గౌతమ్ కుమార్, మహిళా అధ్యక్షురాలు పార్వతి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Govardhan Reddy, Kadapa market yard chairman Usman, vice chairman Subbareddy, రాష్ట్ర వడ్డెర డైరెక్టర్ గండికోట వెంకట సుబ్బయ్య, రాష్ట్ర వేర్ హౌస్ డైరెక్టర్ మురికినాటి శ్రీధర్, రాష్ట్ర లేబర్ వెల్ఫేర్ డైరెక్టర్లో మడచంద్రమోహన్ రెడ్డి, అధికార ప్రతినిధి doctor Jilani Basha, RIMS development committee సభ్యులు వల్లి వెంకట సుబ్బయ్య, యాదగిరి రాంప్రసాద్, పాలకొండ రాయస్వామి, టెంపుల్ చైర్మన్ రెడ్డయ్య మరియు నగర కార్యదర్శి ముక్కర సుబ్బారెడ్డి, కోశాధికారి మల్లిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ బోనం శిలాస్, నగర కమిటీ కార్యదర్శులు వెంకటేష్ ఆచారి, జి నరేష్, రాజు, బాబు, ఫక్రుద్దీన్, శ్రీనివాసులు, డివిజన్ బూత్ స్థాయి నాయకులు, కార్యకర్తలు మరియు పార్టీ అభిమానులు పాల్గొన్నారు.